Welcome to Journalist TV. సైబర్ నేరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఖమ్మం పోలీస్ కమీషనర్ సునీల్ దత్ కోరారు. ఖమ్మం జిల్లాలో 2025 సంవత్సరంలో నేర నియంత్రణ సంబంధించిన మీడియా సమావేశంలో పోలీస్ కమీషనర్ సునీల్ దత్ మాట్లాడుతూ, ప్రతినిత్యం సోషల్ మీడియా ద్వారా, వివిధ మార్గాల ద్వారా పోలీసులు ప్రజలను అప్రమత్తం చేస్తున్నా కొంత అవగాహన లోపంతో ప్రజలు సైబర్ నేరగాళ్ల వలలో చిక్కుకున్నారని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఖమ్మం జిల్లాలో సుమారు 15 కోట్ల మేర సైబర్ నేరగాళ్లు వివిధ వ్యక్తుల నుంచి వసూలు చేశారని, దానిలో 6 కోట్ల పైగా సైబర్ నేరగాళ్ల నుంచి రికవరీ చేసినట్టుగా పేర్కొన్నారు. గంజాయి అక్రమ రవాణా విషయంలో ఉక్కుపాదం మోపుతున్నట్టుగా పేర్కొన్నారు. అసాంఘిక శక్తుల పట్ల పోలీస్ శాఖ ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటుందని, ఏదైతే చట్టానికి వ్యతిరేకంగా వ్యవహరిస్తారో వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెట్టి కఠినంగా వ్యవహరిస్తామని హెచ్చరించారు.
ఈరోజు ఖమ్మం పోలీస్ కమిషనరేట్స్ సంబంధించిన annual crime report, annual performance report మీ అందరు సమక్షం మేము అందరు పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి ప్రజెంట్ చేస్తున్నాం. మన అందరూ పోలీస్ అధికారులు, హోంగార్డ్స్ నుంచి అందరూ, home guard, PC, HC, ASI, SI, CI, ఏసీపీలు, then additional DCPs, ASP చాలా హార్డ్ వర్క్ చేసి కమిషనరేట్లో లా అండ్ ఆర్డర్ ప్రశాంతంగా మెయింటైన్ చేశారు. దీంతో పాటు to ensure the law and order is peaceful, local stake హోల్డర్స్కి కూడా చాలా ముఖ్యమైన రోల్ ఉంటుంది. లైక్ మీడియా బంధువులు, మీరు అందరూ మా డిపార్ట్మెంట్కి ఎప్పుడెప్పుడు ఏదైనా ఇష్యూ, ప్రజలకు సంబంధించిన ఇష్యూస్ ఉన్నాయి, ఎక్కడెక్కడ పోలీస్ ఇంటర్వెన్షన్ కావాలి, పోలీస్ జాగ్రత్తగా ఉండాలి, సేఫ్టీ, సెక్యూరిటీ, క్రైమ్ సంబంధించిన ఏదైనా ఇష్యూ ఈ సంవత్సరంలో వచ్చి మీరు అందరు కూడా మాకు చాలా సహాయం చేసింది. సో ఆ విషయంలో మీకు అందరికీ నేను ధన్యవాదం చేస్తున్నాను.
With all your support, పబ్లిక్కి కూడా రెగ్యులర్ ఏదైనా పోలీస్ వర్క్ చేసింది, ఎక్కడైనా మేము కొన్ని ల్యాగ్ అయ్యాము, అది కూడా మీరు ప్రజల సమక్షం మీ మీడియా ద్వారా ట్రాన్స్పరెన్సీతో పనిచేసి పబ్లిక్కి తీసుకువెళ్ళింది. అది మాకు కూడా ఒక moral conscience, responsible, accountable department policing యొక్క చాలా ఇంపార్టెంట్ విషయం. So you all have contributed in that part. As far as ఈ సంవత్సరంలో మా పోలీస్ స్టేషన్లో టోటల్ వర్క్ ఏమేమి జరిగింది నేను మీకు అందరికీ చెప్తున్నాము. ఈ ఇయర్లో మన దగ్గర total reporting of crime almost 9% పెరిగింది. ప్రీవియస్ ఇయర్లో ఎంత మాకు పిటిషన్స్ వచ్చినాయి, ఈసారి ఎక్కువగా పిటిషన్ మా దగ్గర వచ్చింది. మేము ఆ కంప్లైంట్ మీద యాక్షన్ తీసుకున్నాం. ఎప్పుడెప్పుడు ఆ కంప్లైంట్ వచ్చిన తర్వాత ప్రతిపక్షం నుంచి or other party, not political party, ఏదైనా టూ పార్టీస్ ఉన్నాయి, ఒక అక్యూజ్డ్ ఉన్నాయి, ఒక పిటిషనర్ ఉంది, ఇద్దరు కంప్లైంట్ ఇస్తున్నారు. అప్పటి వరకు మేము ఒక కంప్లైంట్ రిజిస్టర్ చేస్తాం. సేమ్ ఇన్సిడెంట్ మీద 3, 4 ఎఫ్ఐఆర్ కావాలి, ఇది రూల్ ప్రకారంగా లేదు. పోలీస్ డిపార్ట్మెంట్ ఒక సొసైటీ నుంచి ఒక గవర్నమెంట్ పద్ధతిలో మీ డిపార్ట్మెంట్ ఇది మీకోసమే ఉంది. మీరు రావాలి, ఏదైనా క్రైమ్ ఉంటే రిపోర్ట్ చేయండి. రిపోర్ట్ చేసిన తర్వాత మీరు అడగండి ఏమైంది మీ రిపోర్ట్కి, మాకు బాధ్యత ఉంది. We are accountable police. Telangana police చాలా అకౌంటబిలిటీలో చాలా ప్రొఫెషనల్గా పనిచేస్తుంది. సో మేము ఇదే బాధ్యతను ఖమ్మంలో కూడా సేమ్ ఉద్దేశంతో పనిచేస్తాం. So I request all of you also to create awareness and help police to do better job. మేము కూడా ఫ్యూచర్గా ఇది చెప్తున్నాం. That's all. Thank you very much. ఏదైనా కంప్లైంట్ వస్తే.